ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బతుకమ్మ, దసరా పండుగల సెలవులు ముగియడంతో పల్లె నుంచి ప్రజలు తిరిగి పట్నం బాట పట్టారు. వివిధ జిల్లాల నుంచి హైదరాబాద్కు వచ్చే ప్రయాణికులతో ప్రధాన బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు రద్దీగా మారిపోయాయి. మరోవైపు ఆయా జాతీయ రహదారులపై టోల్ ప్లాజాల వద్ద వాహనాల రద్దీ భారీగా నెలకొంది. ఇక వాహనాలు నెమ్మదిగా కదలడంతో ప్రయాణికులు వారి గమ్యస్థానాలకు ఆలస్యంగా చేరుకుంటున్నారు.
పండుగ సెలవులకు ఇంటికి వెళ్లిన ప్రజలు అవి ముగియడంతో తిరిగి హైదరాబాద్ బాట పట్టారు. సొంతూళ్లలో ఇంటిల్లిపాదితో ఆనందంగా గడిపిన ప్రజలు రోజువారీ విధుల కోసం నగరానికి చేరుతున్నారు. ఆర్టీసీ బస్సులు, రైళ్లలోనే కాకుండా ప్రైవేటు వాహనాలు జిల్లాల నుంచి ఒకేసారి పెద్ద ఎత్తున రోడ్డెక్కడంతో రహదారులు రద్దీగా మారాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి వాహనాలతో నిండిపోయింది. బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారి రద్దీగా మారింది. తిరుగు ప్రయాణికులతో ప్రయాణ ప్రాంగణాలన్నీ సందడిగా మారిపోయాయి. Jubilee bus stand, M G B S, K P H B colony, Uppal cross road, Uppal bus stand, Dilsukh Nagar, L B Nagar, Aramghar తదితర ప్రాంతాల్లో ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉంది. జేబీఎస్ బస్టాండ్కు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల నుంచి వచ్చే ప్రయాణికులు భారీగా చేరుకుంటున్నారు. ఉప్పల్ బస్టాండు వరంగల్, నల్గొండ ప్రాంతాల నుంచి వచ్చేవారితో కిటకిటలాడుతోంది. మహబూబ్ నగర్, కర్నూలు జిల్లాల నుంచి వచ్చే వారితో ఆరాంఘర్ బస్టాండు సందడిగా కనిపించింది. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే ప్రయాణికులతో ఎంజీబీఎస్ బస్టాండు సైతం రద్దీగా మారిపోయింది. సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి, లింగంపల్లి రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. బస్సుల్లో సీట్లు దొరక్కపోవడంతో నిల్చొని ప్రయాణం చేయాల్సొచ్చిందని కొంతమంది ప్రయాణికులు చెప్తున్నారు. సొంతూళ్లకు వెళ్లిన వారు తిరిగొస్తుండటంతో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై వాహనాలు కిలోమీటర్ల మేర బారులు తీరాయి. కొర్లపహాడ్, పంతంగి టోల్ ప్లాజా వద్ద వాహనాల రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల గంటల కొద్దీ రోడ్డుపైనే నిరీక్షించాల్సొచ్చింది. వృద్ధులు, పిల్లలు ఇబ్బందులు పడ్డారని వాహనదారులు ఆందోళన వ్యక్తం చేశారు. నార్కట్పల్లి, చిట్యాల, పెద్దకాపర్తి, చౌటుప్పల్, దండుమల్కాపురం వద్ద రద్దీ ఎక్కువగానే కనిపించింది. ట్రాఫిక్, సివిల్ పోలీసులు సమన్వయంతో ట్రాఫిక్ జామ్ తలెత్తకుండా ఎప్పటికప్పుడు క్రమబద్ధీకరించారు. జిల్లాల్లోనూ సొంతూళ్ల నుంచి పట్టణాలకు పయనమైన ప్రజలతో ప్రయాణ ప్రాంగణాలన్నీ కిక్కిరిశాయి. జగిత్యాల జిల్లా Metpally R T C bus stand, railway station ప్రయాణికులతో కిటకిటలాడింది. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ బస్టాండ్లో నిజామాబాద్ నుంచి వరంగల్ వైపునకు వెళ్లే బస్సులో పరిమితికి మించి ప్రయాణికులు ఎక్కారు. సైడ్ మిర్రర్ కనబడకపోవడంతో డ్రైవర్ బస్సును పక్కకు నిలిపేశారు. మహబూబ్నగర్ జిల్లా అడ్డాకల్ మండలం శాగాపురం సమీపంలో ఉన్న టోల్ ప్లాజా వద్ద వాహనాలు బారులు తీరాయి. రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా AP, కర్ణాటక, మహారాష్ట్రల నుంచి హైదరాబాద్కు ప్రజలు వస్తుండటంతో ఇవాళ సాయంత్రం వరకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడపనుంది.